Welcome to A nine T V. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
ఐటీడీఏ వరకు నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ. జనావాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించేదాకా ఉద్యమం ఆగదు. మధురవాడలో సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికులు నిరసన. విశాఖ అనకాపల్లి బోర్వెల్స్ అసోసియేషన్ సమ్మె. శ్రీకాకుళం జిల్లాలో భారీ సిఐటియు ర్యాలీ. ఆర్థిక భారం తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న బోర్వెల్ రంగాన్ని ఆదుకోవాలని నిరసన కార్యక్రమం. విశాఖలో విలువైన భూములు కారు చౌకగా కట్టబెట్టడమేంటి? ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించిన ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదని వైసీపీ కుట్రలు చేసింది, మంత్రి నారా లోకేష్ విమర్శలు. ఏపీ అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం సందర్భంగా వైసీపీ ప్రవర్తించిన తీరుపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం. కూటమి ప్రభుత్వంలో విశాఖ అభివృద్ధిలో దూసుకుపోతోంది, ఎమ్మెల్యే.
కార్మిక లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో ఆదివాసీ గిరిజన సంఘం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సాయిబాబా ఆలయం నుండి మొదలు ఐటీడీఏ వరకు నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ చేపట్టి ఉరితాడులు మెడకు బిగించుకొని నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షులు అప్పల నరసయ్య మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ఈ దేశంలో ప్రజా వ్యతిరేకమైన చట్టాలు అమలు చేయడం కోసం మోదీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను వ్యతిరేకిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా జాతీయ సమ్మె చేపట్టడం జరిగిందని, దాదాపు అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతుతో దేశవ్యాప్తంగా నలభై కోట్ల మంది ప్రజలు తమ హక్కులను రక్షించుకోవడం కోసం ఈ రోజు రోడ్డు మీదకు వచ్చిన పరిస్థితి ఉందని అన్నారు. ఇప్పటి వరకు జరిగిన సమ్మెలన్నీ మనం చూసాం. ఇప్పుడు కనీస హక్కుల రక్షణ కోసం ఉద్యమంగా ఈరోజు సమ్మె కొనసాగుతుందని, మొత్తం ఇరవై తొమ్మిది రకాలైన కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి కనీసం కార్మికుల సంఘం పెట్టుకొని అవకాశం లేకుండా కార్మికులు సమస్యల పరిష్కారం కోసం మాట్లాడే హక్కు లేకుండా చేసే విధంగా ఈరోజు మోదీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. దీనికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఇతర రాజకీయ పార్టీలు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన చర్య అని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి తక్షణమే నాలుగు క్యాప్ లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరణ చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని ఈ రోజు కార్మిక సంఘాలు చేస్తున్న సమ్మెకు ఆదివాసీ గిరిజన సంఘం తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రభుత్వాలను హెచ్చరించారు.
అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేకాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కొనసాగుతున్న దానిలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గంతో కలిపి ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా ఈ సమ్మెలో భాగస్వామ్యమైనవి. అయితే ఇరవై తొమ్మిది చట్టాలుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కుదించుకొని లేబర్ కోడ్లుగా నాలుగుటిని రూపొందించుకొని ఈరోజు కార్పొరేట్ శక్తులకి కట్టబడే విధంగా కార్మిక శ్రమశక్తిని అంతా కూడా వాళ్ళ కార్పొరేట్ కాళ్ళ దగ్గరికి మోకరించే పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహార శైలి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ రోజు కార్మిక సంఘాలే కాకుండా ఏఐకేఎస్, ఎస్కేఎం లాంటి రైతు సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఈ ఈ పోరాటానికి మద్దతు పలికినాయి. దీంతో పాటు భాగస్వాములుగా
జనావాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డును తరలించేదాకా ఉద్యమం ఆగదని జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ స్పష్టం చేసింది.
డంపింగ్ యార్డ్ నిరసన. జనవాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించేదాకా ఉద్యమం ఆగదని జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ స్పష్టం చేసింది. పదహారు గ్రామాల ప్రజలు పడుతున్న దుర్గంధ సమస్యను పరిష్కరించాల్సిన నాయకులు పట్టించుకోవడం లేదని అంటూ గొంతెత్తి నినాదించారు. గత కొన్నేళ్లుగా ఈ పోరాటం చేస్తున్నా ఏ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా నాయకులు, అధికారులు మొద్దు నిద్ర వహిస్తున్నారని మండిపడ్డారు. అన్ని వార్డుల చెత్తను తెచ్చి మా నెత్తిన వేస్తారా అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. జీవీఎంసీ కమిషనర్ గాజువాకలో జరిగే సమీక్షకు వచ్చినప్పుడు ఆయన్ని ఈ ప్రాంతానికి తీసుకురావాల్సిన బాధ్యత స్థానిక కార్పొరేటర్కు లేదా అని ప్రశ్నించారు. ఇండోర్ డంపింగ్ యార్డు ప్రతిపాదనను విరమించుకుని ఇక్కడ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు.
మేము గత మూడు రోజులు బట్టి ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమం చేసిన నుంచి అంటే గత పన్నెండు పదమూడు సంవత్సరాలు బట్టి ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా దెబ్బ కార్యక్రమాలు చేస్తున్నా ఇది తీస్తామని చెప్పి అధికారులు చెప్తూ తప్ప, పాలకులు చెప్తూ తప్ప తీయటం లేదు. మరి గత మూడు రోజులు బట్టి కూడా మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నా చేస్తుంటే మొన్న మాతో మాతో పాటు మాకు ఎందుకంటే జేఏసీ కమిటీ చైర్మన్ కూడా పెట్టాం, గంధం సీని కార్పొరేటర్ని. ఆయన కూడా మొన్న నిన్న ఇక్కడ సమావేశం పెట్టారు. మరి జీవీఎంసీ మెయిన్ కమిషనర్ ఇక్కడ వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, మిగతా అధికారులు వచ్చారు. నేను నేను మేము ధర్నా చేస్తున్నాం కాబట్టి కనీసం మరి గంధం శ్రీను గారు మరి అధికారులు ఒప్పించు, ఎమ్మెల్యే గారిని ఒప్పించి నేను తీసుకొచ్చి ఉంటే బాగుండేది. మరి మొన్న కూడా ఎమ్మెల్యే గారి వార్డులు శంకుస్థాపనకు వచ్చారు, బాబు జగజీవన్ కాలనీకి వచ్చారు, గాంధీనగర్ వచ్చారు, శంకుస్థాపనకు వచ్చారు, కళ్యాణ మండపం ఓపెనింగ్ వచ్చారు. మరి వచ్చినప్పుడు ఇక్కడ ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి చూద్దామని చెప్పేసి అది రాలేదు. అంటే ఏంటి, ఇక్కడ ఉన్న డెబ్బై ఆరో వార్డు ప్రజలు అంటే నీచమైన ప్రజలు. అంటే ఎందుకంటే ఈ దుమ్ము ధూళి కంపు దుర్గంధంలో సస్తున్నారు, వాళ్ళు చావలే అని చెప్పి వదిలేస్తున్నారు అంతే అందరూ. ఎందుకంటే మా తాలూకా మేము గత పది సంవత్సరాల పాటు చాలా ఇబ్బంది పడుతున్నామని తెలుసు కూడా, అధికారులకి తెలుసు, నాయకులకి తెలుసు, కానీ పట్టించుకోవట్లేదు. కానీ మీ అందరూ కూడా ఇక్కడ ప్రజల్లో నుంచి అవేర్నెస్ వచ్చింది, ఈ డంపింగ్ యార్డ్ తీసే వరకు పోరాడదాం అని చెప్పి మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ పోరాడుతున్నారు.
మధురవాడ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు, ఉపాధి హామీ పథకం కుదింపు, విద్యుత్ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకి వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు చేస్తున్న అఖిల భారత సమ్మె జయప్రదం చేయడంలో భాగంగా గురువారం మధురవాడ జీవీఎంసీ జోనల్ కార్యాలయం అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి మార్కెట్ సెంటర్ వరకు సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికుల నిరసన.
ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి పార్లమెంటు అనుమతి లేకుండా దేశవ్యాప్తంగా కార్మికులకు నష్టం చేసే ఈ లేబర్ నాలుగు కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, ముఠా కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, వారికి ఈఎస్ఐ పిఎఫ్ సదుపాయాలు కల్పించాలని, మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా అమలు చేసి అమలుపరిచి దానికి సక్రమైన నిధులు రాష్ట్రాల మీద నెట్టకుండా కేంద్ర ప్రభుత్వమే గత మాదిరిగానే పూర్తిగా భరించాలని, నిధులు మంజూరు చేయాలని, రాష్ట్రాలు నలభై శాతం వాటా భరించాలని నిబంధన రద్దు చేయాలని, పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు విద్యుత్ చట్టాన్ని రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేటట్టు వాటిని కాపాడాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ వ్యక్తులైనటువంటి అదానీ, అంబానీ లాంటి ప్రైవేట్ పారిశ్రామికవేత్తలకి కట్టుబెట్టకూడదని, ఈ దేశ పురోగతి కార్మిక శక్తితోనే ఉంది, ప్రభుత్వ రంగంలోనే ఉంది. అందుకని ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని దాదాపు యాభై డిమాండ్లతో దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్నటువంటి గుర్తింపు పొందిన ఒక్క బిఎంఎస్ మినహా పది కార్మిక సంఘాలు ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెను జయప్రదం చేయడంలో భాగంగా మధురవాడలో ఎస్బీఐ నుండి, అలాగే అంబేద్కర్ విగ్రహం నుండి జీవీఎంసీ జోనల్ కార్యాలయం దగ్గర మొదలుపెట్టి లోబిర్జి, Madhurawada electrical substation, Kommadi junction వరకు నిరసన ప్రదర్శన నిర్వహించి ఇక్కడ సభ నిర్వహించాం. కేంద్ర ప్రభుత్వం నూట నలభై కోట్ల మంది భారతదేశ ప్రజల పట్ల ఏమాత్రం విశ్వాసం ఉన్న డెబ్బై కోట్ల మంది ఉన్నటువంటి కార్మిక వర్గం పట్ల మీకేమాత్రం శక్తి ఉన్న కార్మికులకు అన్యాయం చేసినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
విశాఖ అనకాపల్లి బోర్వెల్స్ అసోసియేషన్ సమ్మె కసింకోట మండలంలో విశాఖ అనకాపల్లి బోర్వెల్స్ అసోసియేషన్ సమ్మె భారీ ఎత్తున నిర్వహించారు.
అసోసియేషన్ అధ్యక్షులు ప్రభుజీ మాట్లాడుతూ బోర్వెల్స్ బిట్లు, హైపర్ ఇతర సామాన్లు, వర్కర్ల జీతాలు భారీగా పెరగడం వల్ల బోర్వెల్స్ వాహన నిర్వహణ కష్టతరమైందని, కావున రైతు సోదరులందరూ మాకు సహకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సెక్రటరీ నాని, మోహన్ వర్మ, గణేష్, దిలీప్, సత్యనారాయణ, శ్రీను, నూకేష్, రాకేష్, లోవరాజు, నాగు, జగదీష్, ఈశ్వర్రావు, సంతోష్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
పెద్దలు అన్ని వివరాలు చాలా చక్కగా వివరించారు. ఇప్పటి వరకు జరిగిన పరిణామం వేరు, ఇక్కడి నుంచి జరుగుతున్న పరిణామం వేరు. ఎందుకంటే బంగారం కన్నా ఎక్కువ రేటు, బంగారం తవ్వడానికి కూడా బోర్బిట్టే కావాలి. అందువల్ల ఏంటంటే బంగారం కన్నా బోర్బిట్కే రేటు ఎక్కువ పడింది. అందువల్ల చాలా చాలా సమస్యలతో బండి ఓనర్లు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం ఇంచుమించుగా ఆరు నెలల కాలంగా చూస్తున్నాం. అందువల్ల ఈ ఈ సమ్మె చేయడం గల కారణం కూడా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, అలాగే బండి ఓనర్ల తాలూకా రిగ్గు రిగ్గు మెంబర్స్ తాలూకా సమస్యలన్నీ, బాధలన్నీ కూడా ఇటు కస్టమర్లు అటు రైతులు అర్థం చేసుకొని వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండేటట్టే మేము అందరం ముందుకెళ్తామని కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. దానివల్ల ఏంటంటే ఈ సమావేశం గల కారణం ఇది. దానివల్ల ఈ సమ్మె ఇంకొక పది రోజుల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈలోగా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మా పెద్దలు చాలా చక్కగా కృషి చేస్తున్నారు. దాన్ని మేము అందరం కూడా సద్వినియోగం చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది దేవి బోర్వెల్స్. నేను విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, ఉమ్మడి జిల్లాలకు ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మా రిగ్గు ఓనర్స్ కాంట్రాక్టుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మా బిట్లు చైనా ఉత్పత్తి కనుక, ప్రపంచంలో ఎనభై పర్సెంట్ చైనా ఉత్పత్తి కనుక, చైనా ఉత్పత్తి నిలిపివేయడంతో ఈ బ్లాక్ మార్కెట్లో ఈ ధరలతో మేము బిట్లు కొంటున్నాము. అది గత రెండు నెలల నుంచి ఇరవై వేల రూపాయలు ఉన్న బిట్టు అరవై ఐదు వేలు చేరింది. దాంతో మా వ్యాపారం మనుగడ దెబ్బతినడం వల్ల ఈ గత రెండు నెలలుగా చాలామంది మా రిగ్గు ఓనర్లు ఫైనాన్స్లు కానీ ఇన్సూరెన్స్ కానీ కట్టలేకపోయారు. దానికి గాను ఇంట్లో మా యొక్క ఎంతో ప్రియంగా ఆరాధించే బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి చాలామంది ఫైనాన్స్ కడుతున్నారు. ఈ సంక్షోభం నుంచి మేము బయటికి రావాలంటే మేము ఈ రేటు.
శ్రీకాకుళం జిల్లాలో భారీ సిఐటియు ర్యాలీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు.
సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు పి రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు. ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి సమ్మెలో పాల్గొన్న పారిశ్రామిక కార్మికులు చిలకపాలెం నుండి ఎచ్చెర్ల వరకు మరియు శ్రీకాకుళం జిల్లాలో సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు భారీ ర్యాలీ అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను బీజేపీ తెచ్చి కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసిందని వారు విమర్శించారు. యాజమాన్యాలు యథేచ్ఛగా దోపిడీ చేసుకోవడానికి అవకాశం కల్పించిందని విమర్శించారు. బీజేపీ తెచ్చిన లేబర్ కోడ్స్కు మన రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన మద్దతివ్వడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. యూపీఏ గవర్నమెంట్లో వామపక్షాలు పోరాటంతో సాధించిన ఉపాధి హామీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం వీబీజీ రామ్జీ పథకాన్ని తెచ్చి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసిందని విమర్శించారు. నూతన విత్తన సవరణ బిల్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్ని కార్మికులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ కార్మికులందరికీ రెగ్యులర్ చేయాలని, పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చేయాలని, బీబీజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది సమ్మెలో పాల్గొన్నారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో అటు పైడి భీమవరం నుండి ఇటు ఇచ్చాపురం వరకు వేలాది మంది కార్మికులు ఈవేళ రోడ్ల మీద జెండాలు పట్టుకొని ఈ విధానాలకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తారు. ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్లు తెచ్చి ఈ తెచ్చిన దాన్ని ఇవాళ తెలుగుదేశము అలాగే జనసేన మద్దతు ఇవ్వడాన్ని ఇవాళ తీవ్రంగా మేము ఖండిస్తాం. ఇది ఒక దుర్మార్గమైన చర్య. కార్మిక వర్గం తరతరాలుగా పోరాటం చేసి ఆత్మ బలిదానాలతో సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చి ఈవేళ పని హక్కు, సమ్మె హక్కు, బేరసారాల హక్కు లేకుండా ఈవేళ యాజమాన్యాలు యథేచ్ఛగా దోపిడీ చేసుకునే విధంగా ఈవేళ చట్టాలు తీసుకొచ్చింది. ఇది దుర్మార్గమైన చర్య. అందుకోసమే ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ జిల్లాలో డైమండ్ పార్క్ నుంచి ఇక్కడ శ్రీకాకుళం మున్సిపల్ గ్రౌండ్ వరకు భారీ ర్యాలీ, బహిరంగ సభ జరుగుతుంది. ఈ ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం విధానాలు ఉపసంహరించకపోతే భవిష్యత్తులో తీవ్రంగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
పూడి కిరణ్ కుమార్, శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు.
ఆర్థిక భారం, తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న బోర్వెల్ రంగాన్ని ఆదుకోవాలని కోరుతూ విశాఖ ఉమ్మడి జిల్లా బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో షీలానగర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు ఏఎస్ఆర్ ప్రభోజీ, కార్యదర్శి జి వరప్రసాద్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బోర్వెల్ యజమానులు చేపట్టిన ఐక్య కార్యాచరణలో భాగంగా ఇక్కడ సంఘీభావం తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ వృత్తిని, దీనిపై ఆధారపడి ఉన్న వేలాది కుటుంబాలను కాపాడుకునేందుకు తాము ఇలా రోడ్లపైకి రావాల్సి వచ్చిందన్నారు. బోర్వెల్కి సంబంధించి ధరలు పెంచడం వల్ల రైతులకు, సామాన్య ప్రజలకు అదనపు భారం పడుతుందని అన్నారు. మాకు పూర్తి అవగాహన ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో పెరిగిన ఖర్చుల వల్ల తాము ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని పేర్కొన్నారు. వృత్తిని కొనసాగించాలంటే తప్పనిసరి పరిస్థితుల్లోనే రేట్లు పెంచవలసి వస్తుందన్నారు. తమ ఆవేదనను ప్రభుత్వం అర్థం చేసుకుని న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నవీన్ రెడ్డి, రాజేంద్ర, మోహన్ కృష్ణ, యువివి నరేంద్ర, టి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నరేంద్ర. మేము ఈ బోర్వెల్ సమావేశంలో ఇది నిర్వహించడానికి గల కారణం, ఈ బిట్లు మాకు మేము వాడే బిట్లకు విపరీతమైన రేట్లు పెరగటం వల్ల దాదాపు ఈక్వల్గా బంగారం కంటే ఎక్కువ స్పీడ్గా పెరుగుతుంది ఇది. కానీ మేము ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కస్టమర్ని రీచ్ అవ్వాలంటే, ఆ రేటు రీచ్ అవ్వాలంటే చాలా కష్టంగా ఉంది. మాకు ఇంకా అనేక ఇబ్బందులు ఉన్నాయి. మా మీద ఆధారపడిన మనుషులు కానీ మేము కానీ మా అన్నిటి అన్నిటికీ ఈ బిట్టు ప్రధాన కారణం అవుతుంది. అంటే కొన్ని ఇంకా ఇతర ఇతర మెటీరియల్ ఇంపార్టెంట్ ఉన్నాయి, డీజిల్ వగైరాలు ఉన్నా కూడా ఇది మాకు ఏంటంటే డ్రిల్లింగ్ చేయాలంటే ఫస్ట్ ఇది కావాలి. ఈ బిట్టు ఉంటేనే మాకు పని అవుతుంది. కాబట్టి దీని మీద మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ మెటీరియల్ లేక. ఇప్పుడు మా ప్రభుజీ గారు చెప్పినట్టు ఆ కోబాల్ట్ ఉత్పత్తులు ప్రభావం ఈ ఇంద ఈ ఎలక్ట్రికల్ బ్యాటరీస్కి వాడటం వలన, చైనా నుంచి ఉత్పత్తి నిలిచిపోవటం వలన మాకు ఈ సమస్య వచ్చింది. ఇది మా ఒక్కళ్ళ విశాఖపట్నం, ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, త్రూ ఇండియా మొత్తం ఇది. దీనికి అంతా ఇండియా లెవెల్గా మేమందరం పోరాటం చేస్తున్నారు. మా బోర్వెల్ సోదరులందరూ పోరాటం చేస్తున్నారు. కానీ దీనికి అందరూ ఏకంగా సెంట్రల్ గవర్నమెంటే దీన్ని ఏదో ఒక పరిష్కారం చూపించి ఇండియా ఇండియా వైజ్గా మాకు పరిష్కారం చూపించాల్సిందిగా మా మా వినతి. అయితే ఇప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు సడన్గా అసలు ఇంత దీన్ని ఇంత హైక్ చేయాలంటే మాకు మాకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏది రైతులు రైతులుగా అసలు రైతులు అనే
విశాఖలో విలువైన భూములు కారు చౌకగా కట్టబెట్టడమేంటి అని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మాట్లాడుతూ విశాఖలో భూ కేటాయింపులు తీవ్ర విమర్శలకు దారితీశాయి. రూపాయికి గుప్పెడు శనగలు, సింగిల్ టీ కూడా రాదు. కానీ తొంభై తొమ్మిది పైసలకే వేల కోట్ల విలువైన భూములు కట్టబెట్టేస్తున్నారు.
వీళ్ళు సరైన సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. తీసుకుంటే రహేజా డెవలపర్స్కి తొంభై తొమ్మిది పైసలు పైసలకే ఇరవై ఏడు ఎకరాల భూమిని కట్టబెట్టేశారంట. ఎంత దారుణం! అలాగే అడ్రస్ లేని వర్సా కంపెనీకి డెడ్ చీప్గా మూడు వేల కోట్ల విలువైన భూమిని కట్టబెట్టాలని వీళ్ళు ప్రయత్నించారు. దానికి కూడా వాళ్ళు ఏమని చెప్తూ ఉన్నారంటే పచ్చి అబద్ధం, అసలు మేము కట్టబెట్టలేదు అని చెప్తున్నారు. అసలు ఆ ఒర్సాకైతే ఎస్ఐపిబి వరకు కూడా ఫైల్ అయ్యింది. వెళ్ళి ఎస్ఐపిబి ఆమోదం కూడా అయిపోయాక మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం, అలాగే సాక్షి మీడియా కూడా ఈ స్కామ్ని బయటికి తీసుకురావడంతో అప్పుడు వీళ్ళు వెనక్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి మేము అడిగామన్నమాట, ఇది కంటిన్యూ చేస్తారా అంటే ఇక ముందేనా ఎప్పుడైనా ఇవ్వకుండా ఉంటారా అనేది మాత్రం వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత రావడంతో అక్కడతో కొంతవరకు టెంపరీగా ఆపిన పరిస్థితి. అలాగే రియల్ ఎస్టేట్ సంస్థ సత్వా డెవలపర్స్కి డెడ్ చీప్గా పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని కట్టబెట్టడం జరిగింది. ఇది స్కామ్ కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే కపిల్ చిట్ ఫండ్కి చెందిన బీవీఎం ఎనర్జీకి మరో పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని డెడ్ చీప్గా కట్టబెట్టారు. ఇది స్కామ్ కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు విశాఖపట్నం తీసుకుంటే మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఏషియా మొత్తం మీద అత్యంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. అలాంటి నగరంలో రూపాయికి కనీసం టీ కూడా రాదు, కనీసం గుప్పెడు పప్పు బెల్లాలు కూడా రాని పరిస్థితి. అలాంటిది ఈరోజు రూపాయికి వందల వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని అప్పనంగా కట్టబెట్టేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు మనకు మొదట రాష్ట్ర రాజధాని హైదరాబాద్, మన ఇప్పుడు పక్క రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో వాళ్ళు ఎకరా నూట యాభై కోట్లకు కూడా అమ్ముతున్నారు. మనం మా విశాఖపట్నంలో తీసుకుంటే నూట యాభై పైసలు లోపు అమ్మే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇంకా అమరావతి ఇంకా పునాది దశలో ఉంది, అక్కడ కూడా మా విశాఖపట్నం కంటే ఎక్కువ రేటు ఉంది భూములకి ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే
రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదని వైసీపీ కుట్రలు చేస్తుందని మంత్రి నారా లోకేష్ విమర్శించారు. పరిశ్రమలకు భూ కేటాయింపులపై శాసన మండలిలో వాడావేడి చర్చ జరిగింది. కంపెనీల పేరిట రియల్ ఎస్టేట్ సంస్థలకు అప్పనంగా భూములను కట్టబెట్టారంటూ వైసీపీ సభ్యులు చేసిన ఆరోపణలను లోకేష్ తిప్పికొట్టారు.
అధ్యక్ష, తొంభై తొమ్మిది పైసలకి మీరు ఎందుకు భూమి ఇస్తున్నారని ఆ, సభ్యులు నన్ను ప్రశ్నించారు అధ్యక్ష. It is the policy of the government. దాని కారణం కూడా ఏంటంటే అధ్యక్ష, వెస్ట్ బెంగాల్లో మీరు చూస్తే ఆనాడు టాటా వాళ్ళు నానో ఫ్యాక్టరీ పెట్టేదానికి వెళ్ళారు అధ్యక్ష. రతన్ టాటా గారు వెళ్తే ఆనాటి పాలకులు ఆ ప్రాజెక్ట్ని తరిమేశారు అధ్యక్ష. నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయన గౌరవ ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, టాటా సన్స్ ఆనాడు రతన్ టాటా గారికి వాట్సాప్, అప్పుడు వాట్సాప్ కూడా లేదు అధ్యక్ష, ఎస్ఎంఎస్ ద్వారా పెట్టి మీకు తొంభై తొమ్మిది పైసలకి నేను మొత్తం భూమి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు రాండి గుజరాత్కని వాళ్ళు ఆయన కోరితే వాళ్ళు గుజరాత్కి ఆ ఫ్యాక్టరీ తీసుకెళ్లారు అధ్యక్ష. మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పడింది అధ్యక్ష. అదే ఆదర్శంగా తీసుకుని IT eco system మన విశాఖపట్నాన్ని ఒక IT క్యాపిటల్గా రూపు రూపుదిద్దాలనేది మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక ప్లాన్ ప్రకారం మేము ముందలు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఏపీఐఐసీలు IT భవనాలు కట్టలేదు అధ్యక్ష, ఎప్పుడు కట్టలేదు. There's only one and only building అధ్యక్ష, అది మిలీనియం టవర్స్ అని ఒకే ఒక బిల్డింగ్ కట్టారు. అది ఆల్రెడీ లీజ్కి ఇచ్చాం అధ్యక్ష. లీజ్ పైన వచ్చే ఆదాయం చాలా తక్కువ అధ్యక్ష. మనం పెట్టే డబ్బులకి వచ్చే లీజ్ ఇన్కమ్ మనం బేరీ చేసుకుంటే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది కనుక ల్యాండ్ డెవలప్మెంట్కి ఇస్తేనే బెటర్ అనేది ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుని చేస్తాం జరిగింది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, మేడం గారు అడిగారు, నేను మేడం గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నాను అధ్యక్ష. మా ప్రభుత్వానికి అయితే పిల్లలకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. గవర్నమెంట్కి రెండు రూపాయల ఆదాయం తగ్గినా పర్వాలేదు, ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. That is our policy. లేదు మీకు ఆదాయం ఎక్కువ కావాలని పాలసీ మీకుంటే అది మీ పాలసీ. మా ప్రభుత్వం పాలసీ అయితే ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వం పాలసీ అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, ఎంఎస్ఎంఈ పార్క్స్ గురించి ప్రశ్నించారు అధ్యక్ష. అధ్యక్ష, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అక్కడ లోకల్గా భూములు మనం తీసుకుంటున్నాం, డెవలప్మెంట్ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా
బుధవారం ఏపీ అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం సందర్భంగా వైసీపీ ప్రవర్తించిన తీరుపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టసభలపై మంచి అభిప్రాయం ఏర్పడేలా అసెంబ్లీ చూసేందుకు బుధవారం పిల్లల్ని అనుమతించాం, వారు ఏమనుకుంటారో అని కూడా వైసీపీ ప్రజా ప్రతినిధులు ఆలోచించలేదని అన్నారు.
నిన్న జరిగిన సంఘటన నాకు ఎందుకో బాధ అనిపించింది. ఆ బాధని సభలో వ్యక్తం చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు అందరూ తెలుసు, మన లోకేష్ గారు ఒక మాకు అసెంబ్లీ అని చెప్పి రాష్ట్రం పెట్టాం. ఎందుకు పెట్టామంటే మినిస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో కూడా అసెంబ్లీ అంటే ఏమిటి, అసెంబ్లీలో మన ప్రజాప్రతినిధి పనితీరు ఏంటి అని ఒక అవగాహన తీసుకురావాలని చెప్పి మంచి ఉద్దేశంతో పెట్టారు. బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది. మేము ఎన్నో రాష్ట్రాలు తిరిగాం ఈ మధ్యని, డిప్యూటీ స్పీకర్ మేము లక్నో ఎన్ని తిరిగాం. అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మన ప్రశంస అందించారు. అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను. అందుకే చెప్తున్నాను, మీకు ఆల్ పర్మిషన్ చెప్తున్నాను. మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు. వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందిమే ఇక్కడ కూర్చుని అరుదైన గౌరవం మనకు దక్కింది. మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న, సభ వెలుపల ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి. సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు, కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపులు తెచ్చేవే. చాలా బాధ అనిపించింది. ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు. అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు. నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే, విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించాను. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి అన్నిటి కూడా మెసేజ్ పంపించి.
రాష్ట్రానికి సీఎం చంద్రబాబు ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చినట్లు అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. రాష్ట్రం అన్ని రంగాల్లోనూ సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్తుందని ఆయన అసెంబ్లీలో ప్రస్తావించారు. విశాఖకు విపరీతమైన పెట్టుబడులు వస్తున్నాయని అన్నారు.
ఎప్పుడు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు అధ్యక్ష, కానీ మన దగ్గర ఉన్నది మటుకు త్రిపుల్ ఇంజిన్ సర్కారు. అటు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, వీరికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవడం వల్ల మరింతగా స్పీడ్గా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేటువంటి అవకాశంలో ముందుకు వెళ్తుంది అధ్యక్ష. ఉదాహరణకి వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, సేవా రంగాలు కానీ అన్ని రంగాల్లో కూడా సర్వతోముఖాభివృద్ధి సాధిస్తూ అన్ని రంగాల్లో కూడా ముందంజ వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో మన దేశ అభివృద్ధి వ్యవసాయ రంగంలో మూడు పాయింట్ ఒక శాతం ఉంటే మన రాష్ట్రంలో పది పాయింట్ పద్నాలుగు శాతం అభివృద్ధి నమోదు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. పరిశ్రమకు వస్తే దేశవ్యాప్తంగా ఏడు శాతం అభివృద్ధి ఉంటే మన రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ పదిహేను ఒకటి ఐదు శాతం అభివృద్ధి సాధించుకున్నాం అధ్యక్ష. సర్వీస్ సెక్టర్లు అయితే తొమ్మిది పాయింట్ మూడు శాతం దేశవ్యాప్తంగా ఉంటే మన రాష్ట్రం పది పాయింట్ ఆరు ఏడు శాతం అభివృద్ధి సాధించుకున్నాం. అంటే ముఖ్యమైనటువంటి రంగాలన్నింటిలో అతి తక్కువ టైంలో అభివృద్ధి సాధిస్తూ ముందుకు తీసుకువెళ్తూ ప్రజలకు మేలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిపిస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ సుమారు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత మనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారికే చెందుతుంది అధ్యక్ష.
అదేవిధంగా కాగ్ రిపోర్టు ప్రకారంగా చూస్తే మనం గత తొమ్మిది మాసాల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచరు చేసేది సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ ఎంత ఎక్కువగా క్యాపిటల్ ఎక్స్పెండిచరు చేసినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. ఇటువంటి ఆర్థిక